Welcome to the Crime Counter News India channel. Bhadradri Kothagudem జిల్లా CCNI reporter Mudurukola Kishore. నేడు రామతీర్థం దగ్గర ఉన్న గోదావరి తగ్గుముఖం పడుతున్న గోదావరి మూడో ప్రమాద హెచ్చరికను ఉపసంహరించిన జిల్లా కలెక్టర్ జితేంద్ర. భద్రాచలం సానలగడ్డ, భద్రాచలం మెట్ల మార్గంలో భక్తులు వెళ్లి స్నానాలు చేయొద్దని వాళ్ళు పోస్టర్లు జారీ చేసిన జిల్లా కలెక్టర్ ఇంకా మళ్ళీ పెరిగే ప్రమాదం, వర్షాలు పడితే పెరిగే ప్రమాదం ఉంది, అప్రమత్తంగా ఉండాలని, ఎప్పటికప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలని, ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా చూడాలని, అధికారులను సిబ్బందిని అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ జితేంద్ర పాటిల్ అన్నారు. ఇప్పుడిప్పుడే ఇళ్లలోకి చేరుకుంటున్న ప్రజలు ఇంకా వాతావరణం 2-3 రోజులు వర్షాలున్న కారణంగా సురక్షిత ప్రాంతాలను కూడా ఎప్పటికప్పుడు సిద్ధంగా ఉంచాలని, ఆలయ సిబ్బంది కూడా అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ సూచన చేశారు. ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయంకైనా సిద్ధంగా ఉంది అని జిల్లా కలెక్టర్ ఈ సందర్భంగా జితేంద్ర పాటిల్ తెలిపారు.
రామజారం దగ్గర నెల్లూరు నిండుకుండలా మారిన గోదావరి క్రమంగా తగ్గుతుంది. మూడో ప్రమాద హెచ్చరికని ఉపసంహరించిన జిల్లా కలెక్టర్ జితేంద్ర పాటిల్. అలాగే ఎగువ నుంచి వస్తున్న గోదావరి ఏదైతే ఉందో తగ్గుముఖం పడుతుంది ఇప్పుడిప్పుడే. అలాగనే 34, 37కు అడుగులకు కొనసాగుతున్న గోదావరి, అలాగే సురక్షిత ప్రాంతాల్లో ప్రజల్ని తరలించాలని, అలాగే సానఘట్టాల దగ్గర మెట్ల మార్గంలో ప్రజల్ని ఎవరిని అప్రమత్తంగా ఉండాలి, అటు వెళ్ళొద్దని, స్నానానికి అటు వెళ్ళొద్దని ఇప్పటికే జాడీ పోస్టర్ని జారీ చేసిన ప్రభుత్వం, అలాగే ఎప్పటికప్పటికి అప్రమత్తం చేస్తున్న జిల్లా కలెక్టర్ జితేంద్ర పాటిల్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా CNI news, Mudrakolla Kishore.